భయ్యా, లాస్ట్ వీక్ gajuwakaలో మేము సిఎంఆర్ సెంట్రల్కి వెళ్ళాం. సో gajuwakaలో సిఎంఆర్లో ఏమైనా స్నాక్స్ తిందాం అనిపించింది. అక్కడ సిఎంఆర్ మాల్కి వెళ్ళాం. సో ఏదైనా డిఫరెంట్గా ట్రై చేద్దాం అని చెప్పి పిజ్జా తిందాం అని చెప్పి అనిపించింది. ఎప్పుడు కూడా డామినోస్ అయితే ఎక్కువగా ప్రిఫర్ చేస్తూ ఉంటాం. సో నేనైతే ఎప్పుడు లాస్ట్ టైం తిన్నానో కూడా మర్చిపోయాను, నాకైతే గుర్తులేదు. సో pizzahutలో కొత్తగా ట్రై చేద్దాం అని చెప్పి pizzahutకి వెళ్ళాం. pizzahut అయితే చాలా ఫ్రీగా ఉంది లోపలికి వెళ్ళేసరికి. సో అంబియన్స్ అయితే బాగానే అనిపించింది. అక్కడ మనం పిజ్జా గట్రా ఒక పిజ్జా తీసుకొని ఎంతసేపు అయినా కూర్చుని మాట్లాడుకోవచ్చు, ఫ్రెండ్స్తో చిట్ చాట్ చేసుకోవచ్చు, ఏమైనా ప్రాబ్లం ఉండదని చెప్పేసి వెళ్ళాం నేను ఫ్రెండ్స్. అలాగే అక్కడికి వెళ్ళిన తర్వాత ఏంటంటే మేము ఫస్ట్ ఫస్ట్ పిజ్జా ఆర్డర్ చేసేసాం. సో వెజ్ పన్నీర్ తీసుకున్నాం, వెజ్ పన్నీర్ పిజ్జా. సో అది వచ్చి ఏంటంటే ఫోర్ పీసెస్ వచ్చి మాకు త్రీ హండ్రెడ్ అరౌండ్ పడింది. తర్వాత లార్జ్ డ్రింక్స్ తీసుకున్నాం. టోటల్గా ఓవరాల్గా ఫైవ్ హండ్రెడ్ బిల్ అయింది. సో అది పిజ్జా అంతా మేము కంప్లీట్ చేసేసాక మేము ఇంకేమైనా తినాలని అనిపించింది. ఫస్ట్ అయితే పిజ్జా అయితే కంప్లీట్ చేసేసాము. మా వాళ్ళైతే ఇది సరిపోదు ఇంకేదైనా తిందాం అంటే అక్కడే పక్కన బర్గర్ కింగ్ ఉంది, బర్గర్ కింగ్కి వచ్చాం. సో Burger అయితే బర్గర్ కింగ్ అయితే ఫుల్ బిజీ ఉంది, బాగానే ఉంది. అక్కడ రేట్స్ కూడా అంటే మనకి బాగానే అనిపించింది అనమాట. మరీ హెవీ ప్రైజెస్ అయితే ఏం అనిపించలేదు నాకైతే. ఎందుకంటే బేసిక్ క్రిస్పీ Burger వచ్చి ఏంటంటే మనకి ఫార్టీ నైన్ రూపీస్కే ప్రొవైడ్ చేస్తున్నారు వాళ్ళు. సో ఫిఫ్టీ రూపీస్ అని చెప్పేసి టోటల్గా వన్ ఫిఫ్టీ రూపీస్కి త్రీ బర్గర్స్ మేము తీసుకున్నాం. సో త్రీ బర్గర్స్ తీసుకో అంటే బర్గర్స్ ఆర్డర్ ఇచ్చిన తర్వాత మనకు కొంచెం టైం పడుతుంది, ఎందుకంటే వాళ్ళు అది ప్రిపేర్ చేసి ఇవ్వటానికి. సో అంతసేపు మేము జస్ట్ అలాగేంటంటే స్టోర్ అంతా కవర్ చేసాం, ఎలా ఉంటుంది ఏంటంటే సిట్టింగ్ అంబియన్స్ అంతా కూడా చాలా బాగా అనిపించింది. అలాగైతే మీరు ఆన్లైన్లో గట్రా ఆర్డర్ చేసుకుంటే కనుక నైంటీ నైన్ రూపీస్కి త్రీ బర్గర్స్ వస్తాయని చెప్పారు. సో బర్గర్స్ వచ్చేసాక అని చెప్పి ఓపెన్ చేసాము. ఓపెన్ చేసాక వాటి టేస్ట్ కూడా ట్రై చేసాము, చాలా బాగా అనిపించింది. టేస్ట్ కూడా బాగానే అనిపించింది. ఫార్టీ నైన్ రూపీస్కి Burger అనేది ఏంటంటే చాలా టేస్టీగా ఉంది, బాగుంది. మనం Burger టేస్ట్ చేసామనేటువంటి ఒక ఫీల్ అనేది పక్కాగా ఉంటుంది. ఇదైతే ఎక్కువగా మరీ డైలీ ఫుడ్లో ఫుడ్లో మనం తీసుకోలేము, ఎందుకంటే జంక్ ఐటమ్స్ కాబట్టి. అప్పుడప్పుడు వెళ్ళి తినడానికి వీకెండ్స్లో కానీ ఫ్రెండ్స్తో కానీ సరదాగా వెళ్ళి తినడానికి బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. మీకు దగ్గరలో ఉన్నటువంటి షాపింగ్ మాల్స్లో ఎక్కువగా బర్గర్ కింగ్స్ కానీ పిజ్జా హట్స్ కానీ ఎక్కువగా అవైలబుల్గా ఉంటాయి friends. Thank you for watching. Please subscribe to my channel.